ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारण तुलाभारकालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे गजवाहनाय धीमहि तन्नोकपालकालभैरव प्रचोदयातु ఇంద్రాణి శక్తి దేవ్యమోస్తుతే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు గురువుల యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరికీ శ్రీ కపాళ కాళ భైరవ స్వామి ఆశీస్సుల చేత అందరూ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాల చేత విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు వ్యాపార ఆకర్షణ ధనాకర్షణ కలిగి ఎవరికి ఎలాంటి కష్టాలు లేకుండా ఐశ్వర్యాన్ని ఆనందాన్ని కష్టపడే తత్వాన్ని ప్రసాదించాలని కాళభైరవ స్వామి కోరుకుందాం పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం వృషభ రాశిలో కుజుడు మరియు దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితితో బుధాదిత్య రాజయోగం మరియు శుక్రుడు అక్కడే సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర వక్ర గమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ కూడా తొలి ఏకాదశి పండగ శుభాకాంక్షలు అలాగనే మనకు ఆషాఢ మాస ప్రారంభము ఆషాఢం అనగానే హైదరాబాదు హైదరాబాద్ అనగానే అని గుర్తొస్తుంది ఎందుకనగా మనమందరము కూడా ఇంటిని శుద్ధి పెట్టుకొని వేపాకులతో మామిడాకులతో ఇల్లంతా చక్కబెట్టుకొని అమ్మవారికి బోనమెత్తుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతాం ఎందుకనగా మనకు చర్మ వ్యాధులు కానీ వ్యాధులు కానీ మచూసి లాంటి వ్యాధులు రాకుండా ఉండడం కోసము గ్రామము అంతా వీధి అంతా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వేపాకులతో పసుపు నీళ్ళను చల్లడం వలన అంటువ్యాధులు రావు అలాగనే మన భారతదేశ సాంప్రదాయంలో మన పండగలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంటుంది బోనం అనగానే మనకు అమ్మవారికి సేవ చేసుకోవడం ముక్కులు చెల్లించుకోవడం ఆడపడుచులను పిలుచుకోవడం వారికి చీరలు సారీలు పెట్టడం అమ్మవారిని మనమందరము కూడా మన ఇంటి ఆడపడుచుగా భావించడం జరుగుతుంది పోతురాజులు అందరూ కూడా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సేవలో నిమగ్నమై ఉండడం జరుగుతుంటుంది కనుక మనమందరం కూడా అమ్మవారి సేవ చేద్దాం అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతాం మన సనాతన సాంప్రదాయాల్ని భావితరాలకు అందించే మానవ ప్రయత్నం చేద్దాం అలాగనే దక్షిణాయన ప్రారంభము కనుక మనకు ఉపవాసాలు యజ్ఞాలు యాగాలు క్రతువులు చేసే చేసుకునేటువంటి ఆయన కనుక మనమందరము కూడా భక్తి తత్వంతో ఉందాం తల్లిదండ్రులను గౌరవిద్దాం అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుదాం మాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా మిథున రాశి వారికి ఎలాంటి యోగాలున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తానగా మరుశిరా నక్షత్రంలోని మూడో పాదము నాలుగో పాదము ఆర్ద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదము కలిపితే మిథున రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కా కీ కు ఖం అజ్ఞ కే హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే మిథున రాశి యొక్క అధిపతి బుధ భగవానుడు ఈ ఆషాఢమాస పూర్ణిమ అలాగనే అష్టమి సందర్భంగా కాళభైరవ స్వామి వారికి గుమ్మడికాయలో కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం వలన విపరీతమైనటువంటి వ్యాపార ఆకర్షణ ధన ఆకర్షణ శక్తి ఆకర్షణ అని చెప్పి గమనించగలగాలి రాష్ట్రాధిపతి బుధుడు ఆకుపచ్చటి రంగులో ఉంటాడు కనుక బూడిద గుమ్మడికాయ కూడా అదే రంగులో ఉండడం వలన జ్ఞానం బుద్ధి ఐశ్వర్యం ఆనందం మిథున రాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి ధన వాకు కుటుంబ స్థానంలో రవి మరియు బుధుడు సంచారం చేయడం వలన బుధాదిత్య రాజయోగము అనగా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా మంచి కాలము ఉద్యోగం చేస్తూ ఉండబడిన వారికి ప్రమోషన్స్ మీరు ఏ ప్రాంతానికైతే అనుకుంటున్నారో ఆ ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అవ్వడంలో అద్భుతమైన విజయ్ మీ సొంతం కాబోతుంది నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు షేర్లు భూములు ఇంటి స్థలాలు క్రయ విక్రయాలకు ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి అర్ధాస్తమ కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు మనసులో బాధలేం పెట్టుకోవద్దు కాలం అనేటువంటిది ఎప్పుడు ఒకే రీతిలో ఉండదు ఎవరి జీవితంలో ఎప్పుడు అమావాస్య ఉండదు ఎవరి జీవితంలో ఎప్పుడు పూర్ణిమ ఉండదు అనే రెండు విషయాలను మీరు గుర్తు పెట్టుకోగలిగితే ప్రతి దానిని కూడా పాజిటివ్గా తీసుకోవడం సక్సెస్మెంట్కు స్వాగతం పలకడానికి రాశి జాతకులు ముందు వరుసలో ఉంటారు అని చెప్పి గమనించాలి భాగ్యస్థానంలో శని భగవానుడు వక్ర గమన ఉండడం వలన భార్యాభర్తల మధ్య అన్యూన్యత పెట్టుబడులు ఆలోచనలు సమాజంలో కీర్తి ప్రతిష్టలు మీ సొంతం కాబోతున్నాయి రాజస్థానంలో రాహు సంచారం చేయడం వలన ప్రమోషన్స్ రావడము వ్యాపార అభివృద్ధి మీకు ఏదైతే ఇబ్బంది అనిపిస్తుందో వాటి సందర్భంగా తగు శిక్షణ తీసుకోవడం ట్రైనింగ్ తీసుకోవడం లేకుంటే వాటి గురించి బుక్స్ చదువుకోవడం వలన ఈ అడ్డంకులను ఇబ్బందులను అధిగమించే ప్రయత్నం చేయడంలో విజయం మీ సొంతమవుతుంది వ్యయంలో కుజభగవానుడు సంచారం చేయడం వ్యయంలో గురు సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయగలగాలి అనవసరమైన ఖర్చులు విందులు వినోదాలు అని బంధువులని మిత్రులని ఆర్భాటాలకు వెళ్ళారా యొక్క ధనం అయిపోయిన తర్వాత మీకు ఎవరూ కూడా గొంతులో నీళ్లు పోసే నాథుడు కూడా ఉండడం చెప్పి గమనించాలి అయితే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి ధనం ఉన్నప్పుడే కాపాడుకోవాలి విందులని వినోదాలని వ్యసనాలకు గురి కాకుండా చూసుకునే మానవ ప్రయత్నం మీరు చేయగలిగితే మీకన్నా అదృష్టవంతులు లేరు అని చెప్పి గమనించాలి జూలై మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ మాస పూర్ణిమ ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రావడం వలన గురు పూర్ణిమ వ్యాస పుణ్యమని చెప్పుకుంటాం గురువులకు తల్లిదండ్రులకు మనకు మొట్టమొదటిసారిగా అక్షరాభ్యాసం నేర్పించినటువంటి గురువుల పేర్లు స్మరించుకోవడం మన ఏదైనా వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మనల్ని క్షేమాను కోరి మనల్ని ముందుకు తీసుకెళ్లి సలహాలు ఇచ్చేవారందరినీ కూడా ఆ రోజు గురుముఖత వారికి ఒక నమస్కారం తెలియజేసుకోవడం వారిని కలవడం వారితో ఆధ్యాత్మిక చర్చలు చేయడం వలన గురువు యొక్క ఆశీసులు కలిగి ఉన్నతమైన స్థాయికి ఎదుగుతామని చెప్పి తెలుసుకోవాలి మనమందరం కూడా వేద వ్యాస మహర్షి స్వామివారిని స్మరించుకోవడం అలాగనే గౌతమ బుద్ధుడు స్వామి వివేకానంద గారు అలాగనే సకల దేవతలు సద్గురు సాయినాథుడు తల్లిదండ్రులు అందరినీ గౌరవించుకోవడం మన సనాతన హిందూ సాంప్రదాయంగా భావించగలగాలి అలాగనే ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ మాస బహుళ అష్టమి ఆదివారం అశ్విని నక్షత్ర సందర్భంగా కపాల స్వామి యొక్క పూజ అంటే కాలభైరుడికి పూర్ణిమ అష్టమి సందర్భాలలో స్మరిస్తే చాలు పదని వెనక నేనున్నాను అని చెప్పే ఏకైక భగవంతుడే కాలభైరవస్వామివారు కాలాన్ని శాసింపజేసే శక్తికి కాలభైరుడికి ఉంటుంది ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాలభైరవ స్వామి వారు ఉంటారు కనుక మనకు మాసంలో ఆషాఢమాసంలో కపాల స్వామి యొక్క ఆశీస్సుల కోసం మనం ఆయన స్మరణ అస్తకం జపాన్ చేయడం దానం చేయడము సులకపు మహారాజు అనక కుక్కలకు రోజు అన్నం పెట్టడం కాకులకు ఆహారాన్ని వీలైతే మద్యాన్ని పోసి చూడండి అద్భుతమైనటువంటి నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి అలాగనే మనము స్వామిని స్మరణ చేయడం వలన ఇంట్లో ధ్యానించడం వలన కూష్మాణ దీపాన్ని ఇంట్లో పెట్టడం వలన స్వామివారి యొక్క సేవ చేయడం వలన ఇంట్లో ఉండబడినటువంటి వాస్తుదోషం తొలగి విద్య ఆకర్షణ ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ వివాహకాల సమయంలో వధువుకు వరుడు వరుడుకు వధువు ఆకర్షణ అవ్వడం వ్యాపారంలో జనాకర్షణ ధనాకర్షణ పదవి ఆకర్షణ కలిగి మనం ఏదైతే అనుకుంటామో అని విజయం అన్నింటా విజయాన్ని కలిగింపజేసే శక్తి మనకు ఉంటుంది అలాగే మీకు చేసుకోవడానికి కుదరకపోతే ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలను పంపించగలిగినట్లయితే స్వామి యొక్క హోమ కార్యక్రమాన్ని వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా చూపించడం జరుగుతుంది అలాగనే మీ పేరుపైన స్వామివారికి అభిషేకము కూష్మాండ దీపము సులకము మహారాజుల వరకు కుక్కలకు మీ పేరుపైన ఆహారాన్ని ఏర్పాటు చేయడము కాకులకు మీ పేరుపైన ఆహారాన్ని మధ్యాన్ని కూడా దానం చేయించి అది కూడా మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించగలరు ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయము పూజ చేసిన తదనంతరము మనసులో మనము చిన్నపాటి కోరికను కోరుకొని ఇలాగా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాంటి ఈ శబ్ద తరంగాల్ని ఇంట్లో సృష్టించడం వలన మనిషి యొక్క దేహంలో ఉండబడినటువంటి షట్చక్రాలు మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆజ్ఞ అనే చక్రాలు వికసింపచేయడము విద్యాకర్షణ ఆకర్షణ ఉద్యోగా ఆకర్షణ వ్యాపార ఆకర్షణ ద్వారా అద్భుతమైన శక్తి మనకు కలుగుతుంది అలాగనే తంత్ర ప్రయోగాలు కానీ తాంత్రిక ప్రయోగాలు కానీ దుష్ట ప్రయోగాలు కానీ నరదృష్టి యొక్క దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి కాళభైరవ స్వామి యొక్క ఓ పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించి ఈ కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను మీకు ప్రసాదంగా కూడా అందజేయడం జరుగుతుంది ఆసక్తి కలవారు ఇంటింటా కాళభైరవం అనేటువంటి కార్యక్రమంలో మనమందరము కూడా అక్షయ పాత్రను గృహంలో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్ట ఐశ్వర్యాలకు మహాలక్ష్మీదేవి స్వరూపానికి స్వాగతం పలుకుదాం అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయాన్ని వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణ వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశి యొక్క గ్రహ గమనాలను తెలియచేస్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత చదివినా చదవని మీరు పుస్తకాలు కొనిచ్చా ల్యాప్టాప్లు కొనిచ్చా సక్రమంగా చదవడం లేదా పుస్తకంలో ఉండబడినది మన పిల్లల యొక్క మస్తకంలోకి రావడం లేదా వారి యొక్క జాతకంలో గ్రహ గమనాలు ఏం చెప్తున్నాయి వాళ్ళు ఎందుకు విద్య ఆసక్తి చూపించట్లేదు క్రీడలపైన చూపిస్తున్నారు ఆన్లైన్ గేమ్ పైన ఎందుకు చూపిస్తున్నారు అనేటువంటిది తెలుసుకొని మీరు ప్రవర్తించగలిగినట్లయితే మీ పిల్లలను ఉన్నత ఉజ్వల భవిష్యత్తుకు మీరు స్వీకారం చుట్టగలరు అని చెప్పి గమనించాలి కనుక వారి యొక్క జాతకంలో ఏం చూసిస్తుంది ఏం చేసుకుంటే వారు మంచి చదువుకుంటారు అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది మీ అమ్మాయి కానీ అబ్బాయికి కానీ వివాహ ప్రయత్నం చేస్తే అవ్వడం లేదా ఎందుకు అవడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలుసుకొని మనం ప్రయత్నం చేసినట్లయితే వధువు వరుడు ఆకర్షణ కలిగి వారికి శీఘ్రమే వివాహ ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడుతున్నారా విడిపోదాం అనుకుంటున్నారా పోలీస్ స్టేషన్లు గొడవలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లయితే మీ యొక్క జాతకంలో మీ యొక్క పేర్లలో స్వల్పమైన మార్పులు చేర్పులు చేయడం వలన గొడవలని సర్దుమణిగి ఒకరి కోసమే ఒకరు ఉన్నారా అన్నట్లుగా శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటున్నారో అలాంటి కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది అలాగే మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే పేరు యొక్క మొదటి అక్షరం ఏం పెట్టుకోగలగాలి పుట్టినటువంటి రోజున తిథి నక్షత్రము వారాన్ని బట్టి ఆధ్యాత్మిక నామాలు పెట్టుకోవాలి భవిష్యత్తు ఉండాలి అనుకుంటున్న వారందరికీ ఈ మనం సంప్రదించినట్లయితే వాళ్ళ పేర్లను తెలియజేయడం జరుగుతుంటుంది అలాగే చాలామందికి స్వామి అంటే ఎవరు కాళభైరవ మంత్రాన్ని ఎలా ఉపదేశించుకోవాలి ఎలా సాధన చేయాలి కాళభైరవ కాళభైరస్వామి సేవ చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క మంత్ర ఉపదేశము కాళభైరస్వామి లలా పొందాలో సవివరంగా సంప్రదంగా తెలియజేయడం జరుగుతుంటుంది కనుక మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింద నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ కాళభైరస్ స్వామి కాశీలు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వదం ఓ శతమానం భవతి పరుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోకాస్త సుఖినో సర్వం కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా ముందస్తుగా మీరు చూసుకోవాలి అన్నట్లయితే ఘంటసింహలు ప్రతి చేయండి పైన ఆలని బటన్ కూడా తెలియచేయండి మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో లేకుంటే మీరు ఎవరు క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క ఆధ్యాత్మికమైన సమాచారాన్ని తెలియచేసి భగవంతుల యొక్క ఆశీస్సులు పొందగలరు